Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ఈ నెల పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా తొమ్మిదవ వార్డు అభ్యర్థిగా బీజేపీ బలపరిచిన బత్తుల శంకర్ బాబు జోరుగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటే రెండు సంవత్సరాలలో పదవికి రాజీనామా చేస్తానని హామీ ఇచ్చారు. అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వార్డు అభివృద్ధికి పాటుపడతానని అన్నారు.
పువ్వు గుర్తు కోటేయి, పువ్వు పువ్వు. నీకేమైనా హాస్పిటల్ తీసుకుపోతుంది, హాస్పిటల్ తీసుకుపోతా నిన్ను. పువ్వు గుర్తు కోటేయి, పానం మంచిగా చూడు.
ఆటో పెడతాం ఎల్లుండి రా.
హాస్పిటల్ తీసుకుపోతా. ఎలక్షన్ అయిపోగా మర్చిపోకు.
మళ్ళీ అదే.
అధికారం లేదు, మేమే ఉన్నాం కింద, నేను మేమే ఉన్నాం. కాబట్టి మనకి ఏ సమస్య ఉన్నా మనం పరిష్కారం మనం చేద్దాం. మన యూత్ ఒకసారి జాగ్రత్త చేద్దాం.
వీరేశుడు అని మందికి వేయాలి, ఎందుకంటే బీజేపీ అంటే అందరికీ చిన్న అక్కగిల్లందరికీ చెప్పుడు కాదు కానీ ఆ కాలం అన్న వీరచారన్న నువ్వు జరగవా?
నమస్కారం. తొమ్మిదో వార్డు ప్రజలందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని తొమ్మిదో వార్డు బీజేపీ అభ్యర్థిగా కమలం పువ్వు గుర్తు పైన నేను నిల్చోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ గత పదమూడు సంవత్సరాలుగా మరి ఈ దేశంలో మన నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అధికారంలో కొనసాగుతూ ఉన్నది. అనేక పట్టణాలను, నగరాలను అనేక వేల కోట్ల నిధులు తీసుకొచ్చి ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరి పట్టణాల అభివృద్ధి జరుగుతూ ఉన్నది. వార్డులు కానీ, వార్డులలో సీసీ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, ఏదున్నా బోర్లు కానీ, మినీ ట్యాంకులు కానీ ఏదున్నా కూడా కేంద్రం నిధులతోనే జరుగుతున్నాయి. కాబట్టి తొమ్మిదో వార్డు ప్రజలందరూ కూడా మరి కమలం పువ్వు గుర్తుకే ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా, నన్ను ఆశీర్వదించవలసిందిగా ప్రజలందరినీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, నాయకత్వంలో గౌరవనీయులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు ఈరోజు మనకు కేంద్ర మంత్రిగా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. కాబట్టి అనేక రకాల అభివృద్ధి పనులు మనకు వార్డుకు చేసుకోవడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి దయచేసి అందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా తొమ్మిదో వార్డులో ప్రధాన సమస్య శ్మశాన వాటిక లేదు కాబట్టి కేంద్రం నిధులతోనే శ్మశాన వాటిక నిర్మాణాలు జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవనీయులు బండి సంజయ్ గారి సహకారంతో శ్మశాన వాటిక నిర్మాణం, అలాగే అక్కడ మినీ పార్కు పిల్లలు ఆడుకునే విధంగా సాయంత్రం పూటలో మరి అందరూ కూడా ఆహ్లాదకరంగా ఉండే విధంగా మరి మినీ పార్క్ ఏర్పాటు చేసి ఉదయాన్నే మరి ఏదైతే జిమ్ కానీ ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసి మరి వాళ్ళకు కూడా అందుబాటులో ఉండే విధంగా జిమ్ ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా అంబేద్కర్ సంఘ భవనానికి ఏదైతే వా ప్రహారీ గోడ నిర్మాణం, అక్కడ ఒక అందరూ ఎస్సీ కాలనీ వాళ్ళందరూ కూడా మరి వారందరూ ఫంక్షన్ చేసుకోవడానికి అక్కడ ఒక షెడ్ ఏర్పాటు చేసి మరి ఆ విధంగా కూడా కృషి చేస్తానని చెప్పేసి ఈరోజు మేము హామీ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అలాగే శాలివాహన కుమ్మరి సంఘ భవనాన్ని అసంపూర్తిగా ఉన్నది, అది కేంద్ర మంత్రితో కానీ మాట్లాడి వారికి నిధులు కేటాయించి ఆ సంఘానికి నిధులు కేటాయించి బోరేపించి ప్రహారీ గోడ నిర్మాణానికి నేను హామీ ఇస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రతి వార్డులో సీసీ రోడ్లు, మురికి కాలువలు, ప్రజలందరూ సురక్షితంగా ఉండే విధంగా దొంగల బారిన పడకుండా ప్రతి ప్రధాన చౌరస్తాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మాటిస్తాను ఉన్నాను. అదేవిధంగా మనకు గణేష్ నవరాత్రి ఉత్సవాలు, దుర్గా నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి యూత్ అందరికీ నేను హామీ ఇస్తూ ఉన్నాను. మీ తొమ్మిదో వార్డులో ఉన్న యూత్ అందరూ ఎవరైతే విఘ్నేశ్వరుని పెడతారో అలాగే దుర్గాదేవిని పెడతారో వాళ్ళందరికీ కూడా నేను హామీ ఇస్తూ ఉన్నాను. రేకుల షెడ్ ఏర్పాటు చేసి, శాశ్వతంగా రేకుల షెడ్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా రేకుల షెడ్డు నిర్మాణం చేపిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాను. అలాగే ఈ వార్డులో మాల సంఘానికి అసలు భూమి లేదు, సంఘ భవనం లేదు. పాపం వాళ్ళందరూ కూడా మాల సంఘం నేతలందరూ కూడా ప్రతి నెల వాళ్ళ చిట్టో ఏదన్నా ఉంటే సమస్యలు చెప్పుకోవడానికి ఎక్కడో ఒక్కొక్కడ రూమ్ కిరాయికి తీసుకొని మరి వాళ్ళ మీటింగ్లు పెట్టుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి వారికి కూడా మరి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి సహకారంతో వారికి ఆ సంఘ భవనానికి మరి ఒక భూమి కేటాయించి అదేవిధంగా భవన నిర్మాణానికి కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాను. దాదాపు పదమూడు రకాల హామీలతో తొమ్మిదో వార్డును నా వంతుగా నేను అభివృద్ధి చేస్తా, కేంద్ర మంత్రి సహకారంతో, నరేంద్ర మోడీ గారి సహకారంతో నేను చేస్తా అని చెప్పేసి మాటిస్తా ఉన్నాను. ఇవన్నీ కనుక చేయకపోతే కేవలం రెండు సంవత్సరాలలోనే ఈ వార్డును హుస్నాబాద్లోనే మోడల్ కాలనీగా తీర్చిదిద్దా దిద్దుతానని చెప్పేసి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను. రెండు సంవత్సరాలలో ఈ హామీలు తొమ్మిదో వార్డులో ఉన్న సమస్యల పరిష్కారానికి నేను కనుక చేయకపోతే డైరెక్ట్ కౌన్సిలర్ పదవికి నేనే రాజీనామా చేస్తా. అంత దమ్ము ఎంత దమ్ముంటే ఈ మాట ఇస్తానో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దాదాపు పది పదిహేను ఏళ్ళ నుంచి ప్రజా సమస్యల పట్ల నిరంతరం పోరాడుతూ అనేక కేసులు జరిగినా కూడా ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కరించే ధ్యేయంగా నేను ముందుకు పోతా ఉన్నాను. కాబట్టి తొమ్మిదో వార్డు అభ్యర్థిగా మరి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి ప్రజలందరూ నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాను. నేనే రెండు సంవత్సరాలలో పనులు చేయకపోతే నేనే పక్కకు తప్పుకుంటానని చెప్పేసి డైరెక్ట్ రాజీనామా చేస్తానని చెప్పేసి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి మరి భారీ మెజార్టీతో నన్ను గెలిపించగలరని చెప్పేసి తొమ్మిదో వార్డు అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అందరికి కూడా, ఆడపడుచులకు అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతా ఉన్నాను.